రాజా.
అమ్మా లేచి కూర్చో. అమ్మ కోసం తెచ్చినవి అమ్మ తిన్నాక తినాలని తెలీదా?
రేపో మాపో పోయేదాన్ని నాకెందుకమ్మా?
నీకేం కాదమ్మా, మన ఆకల్లో నిజాయితీ ఉంది కాబట్టే ఈరోజు ఓ అన్న తినటానికి ఇచ్చాడు. నువ్వంటావుగా మనం మోసపోయామే కాని మోసం చేయలేదు అని.
మోసపోయిన వాళ్లకు దేవుడు ఎప్పుడు తోడుగా ఉంటాడమ్మా.
చెప్పు రాజా, ఆ ముగ్గురిని పట్టుకోవాలంటే ఆధారాలు కావాలి, గుర్తులు కావాలి, పుట్టు మచ్చలు, పెట్టుడు మచ్చలు, టాటూలు, టీకాలు ఇలా ఏమైనా ఉన్నాయా?
ఈకలున్నాయి సార్.
రాజా, మనిషి అన్నాక ఈకలు, Cauliflower కింద ఆకలు వెరీ కామను. వాళ్ళ ఊహా చిత్రాలు గీయాలంటే పోలికలు చెప్పాలి.
నాకు అదంతా తెలియదు సార్. పీకల దాకా తాగి ముఖానికి ఈకలు పెట్టుకొని నా శీలాన్ని దోచుకెళ్లారు సార్.
అవి ఈకలు కాదురా, వెన్నీస్ మాస్కులు రా నా లొట్ట పిట్ట రాజా. అవి కాకుండా ఇంకే గుర్తులున్నాయి? ఏమిటి వీడు ఫ్లాష్ బ్యాక్ చక్రం తిప్పుతున్నాడు?
సార్, ఒక అమ్మాయికి నాలుక మీద ముత్యమంతా మెరిసిపోతున్న పూసుంది సార్.
అది పూస కాదురా నాయన, ఫ్యాషన్ పోగు. ఇప్పుడు తీసేసి ఉంటుందిలే. టెన్షన్ లో నీకేం గుర్తున్నట్లేదు రాజా. వెళ్ళి స్నానం చేసిరా. స్వీటీ
బాబు కౌన్ హై అండి?
Name cauliflower.
పేరే టెంప్టింగ్ గా ఉంది.
బాబు, నా wife Ramandeep Kaur from Delhi, original Punjabi.
నమస్తే మేడం.
నీది కింద కంఫర్ట్ గా ఉంటుందా పైన?
సార్,
రూమ్ గురించి నువ్వు గ్రౌండ్ ఫ్లోర్ లో పడుకుంటావా ఫస్ట్ ఫ్లోర్ లో పడుకుంటావా అని అడుగుతుంది.
నేను ఎక్కడైనా అడ్జస్ట్ అవుతాను మేడం. సార్, మేడం గారు కన్ను కొడుతున్నారు సార్.
అయ్యో, అపార్థం చేసుకోవద్దు బాబు, మా ఆవిడకి I weakness, కళ్ళు చిదంబరం గారిలాగా.
రా సేతు కాని.
సార్.
ఏమయ్యా, నువ్వేదో చేస్తావు పెద్ద పోటుగాడి వరి కాదయ్యా, నువ్వు గెస్ట్ కదా, రండి సార్ స్నానం చేద్దు గాని అని బాత్రూమ్ చూపించడానికి అడుగుతుంది.
అది తీసి ఇస్తాను.
అయ్యో బాబు, నువ్వు బాత్రూమ్ లో స్నానం పేటతో చేస్తావా పేట లేకుండా చేస్తావా?
లేకుండా.
మా ఆవిడే అదే అంది, పేట తీసి బాబు టవలిస్తాను బాత్రూమ్ ఎందుకుగానే ఉంది.
నీకు చిన్న సైజ్ కావాలా పెద్ద సైజ్ కావాలా?
బాబు సబ్బు.
అసలే శీలం పోయి బాధపడుతుంటే ఈ అశ్లీలం మాటలేంటి సార్?
బాబు, ఇంకా పోవటానికి నీ దగ్గర ఏముంది బాబు?
సార్,
Cauliflower కేసుని పరిష్కరించడానికి రంగప్రవేశం చేసిన టెంపర్ మూర్తి, ఆయనకే రమ్ము కేసును కూడా ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసే యోచనలో ఉన్నట్టు తెలుస్తోంది.
మనం రేప్ చేసింది వీణ్ణా?
కిక్లో అప్పుడు ఏం చేశామో మనకే తెలీదు.
మనలాంటి అందగత్తెలు ఇచ్చిన వన్ ప్లస్ టూ ఆఫర్ ని ఎంజాయ్ చేయకుండా సిల్లీ పాయింట్ ని సీన్ గా క్రియేట్ చేస్తున్నాడేంటి?
వీణ్ణి మనం లైట్ తీసుకోకూడదు. ఈ మిల్లీమీటర్ గాడే రేపు కిలోమీటర్ అంతా ప్రాబ్లం అవుతాడు.
టెంపర్ మూర్తి కేసు టేకప్ చేస్తున్నాడంటే మనకి ప్యాకప్ చెప్పేదాకా నిద్రపోడు.
మూర్తి ఫోకస్ అండ్ మూమెంట్ మన వైపు లేకుండా ఉండాలి. అప్పుడే మనం కూల్గా రాబరీస్ చేసుకోవచ్చు.
దానికి మనమేం చేయాలి?
వాణ్ణి ఎవరు లేపారో వాళ్ళతోనే దింపిద్దాం. ఆ ఆకాశవాణి గాన్ని పటాయించి ఈ ప్రాబ్లంకి ఫుల్ స్టాప్ పెట్టేద్దాం.
ఎస్.
బంగారం ఆజా.
ఏంటి సార్ ఇది?
వడాలు.
సార్ వడలంటే
గుండ్రంగా ఉంటాయి, మధ్యలో బొక్కుంటుంది, దాన్ని వడ అంటారు. దీన్ని లవ్ వడలు అంటారు. బంగారంకి భలే ఇష్టం.
దీన్ని ఎలా తినాలి సార్?
ఇలా ముంచి ఇలా తినాలి.
వద్దు వద్దు వద్దు.
పోనీ దోశ ఇస్తావా?
దోచేస్తావా? ఏంటి సార్ ఇది?
ఏమయ్యా, ఎవరైనా లేడీస్ మగాళ్ళ దగ్గరకు వచ్చి దోచేస్తావా దోచేస్తావా అంటారా? దోశ వేస్తావా అంది.
వద్దు సార్.
ఈ రెండు చప్పరిస్తావా?
అయ్యో చాలా బాగుంటాయ్యా మైసూర్ బోండాలు.
సార్ ఆకలి కంటే లోపల తిప్పడం ఎక్కువైంది. నీలవేణి, నువ్వా?
నన్ను చూసి సంతోషపడతావనుకున్నాను కానీ కంగారు పడతావేంటి బావా?
నువ్వెందుకు వచ్చావే?
కళ్యాణమైనా కక్కైనా అది నీతోనే బావా.
లేనిపోని ఆశలు పెంచుకోకు. ఏ కక్కు రాదు, కళ్యాణం కాదు. నన్ను మర్చిపో. చూడాలనిపిస్తే అప్పుడప్పుడు వచ్చి చూసేళ్ళు, కానీ ఇప్పుడు మాత్రం ప్లీజ్ వెళ్ళిపో.
నిన్ను మర్చిపోవడం అంటే నేను చచ్చిపోవడమే బావా.
నేను కూతకు రాకముందే నా పూత కోసేశారు. అర్థం చేసుకో.
పూతదేముంది బావా, అది ప్రతి వసంతానికి పూస్తూనే ఉంటుంది. అది ప్రకృతి ధర్మం
కావచ్చు. ఒక ముగ్గురు అమ్మాయిలు నన్ను వాడేసి నలిపేశాక నీ మెల్లో తాళి కట్టి నీకు అన్యాయం చేయలేను నీలవేణి, చేయలేను.
వాడిపోయిన తీగకి నీళ్లు పోస్తే అది పూలు పూస్తుంది, కాయలు కాస్తుంది బావా.
నన్ను ముట్టకు, నేను అపవిత్రమైపోయాను. పాత ఇంటికి ఎంత రంగులేసినా డైమండ్ హౌస్ కాలేదు కాదు.
నువ్వు కాదంటే కన్నీళ్లతో వెళ్ళిపోతాననుకున్నావా? లేదు బావా, కష్టమైన నష్టమైన రాముడితోనే సీత, తప్పైనా ఒప్పైనా నీతోనే నా తలరాత.
What babes, మీరు ఆలియా భట్ మేనేజరా?
ఏ డౌటా? ఇది చూడు.
Please give me your hand. అమ్మా,
ఏ what happened?
ఈ హ్యాండ్ ఆలియా ఎన్నోసార్లు టచ్ చేసింది, అందుకే టచ్.
God, madam పై నువ్వు చేసే కామెంట్స్ ఇన్స్టాగ్రామ్ లో చూసి ప్రతిదీ డిస్కస్ చేస్తారు.
ఏంటి ఆలియా నా కమెంట్స్ చదువుతుందా? లలలా లలలా లలలా. నాకు డౌటు, నా ఆలియాకి తెలుగు రాదు కదా, ఎలా?
నేనే చదివినిపిస్తా. నువ్వంటే మేడంకి స్పెషల్ ఇంట్రెస్ట్.
ఆలియాకి నేనంటే అంత ఇష్టమా? బేబ్స్, ఏ ఆలియా, ఇది కలయా ఆలియా?
నిన్ను మీట్ అవ్వాలనుకున్నారు కానీ అవ్వనన్నారు.
Why
నీ మీద ఇంప్రెషన్ పోయింది, ఇక నేను ఎప్పటికీ కలవనన్నారు.
why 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 why
నువ్వు కొత్తగా ఎవడో Cauliflower ని ఫోకస్ చేసి ఆలియాని నెగ్లెక్ట్ చేసావు. మేడం అప్సెట్ అయ్యి షూటింగ్స్ అన్ని క్యాన్సిల్ చేస్తున్నారు.
మళ్ళీ ఆలియా సెట్ అయ్యి సెట్లోకి వెళ్ళాలంటే నేనేం చేయాలి?
Cauliflower పై చేసిన వీడియోలు ప్రాంక్ అని ప్రచారం చేయాలి.
ఎన్నాళ్ళో వేచిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే
ఎంతసేపు?
వస్తున్నా బంగారం. లేడికి లేచిందే పొరుగంటే ఎట్టా?
త్వరగా రండి, ఇక్కడ కొవ్వొత్తి కరిగిపోతుంది. మీరు ఇలా లేట్ చేస్తుంటే నా ఒళ్ళు కాలిపోతుంది.
అబ్బా, అంత తొందరే.
నాకు కావలసింది నీ దగ్గర ఉంది, తీసుకుంటా, నేను తీసుకుంటా.
చిన్నగా. ఏ అలా చేయొద్దు.